చాలా ఉత్సాహపూరితంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చర్చ జరుగుతూ ఉంది. ఈ చర్చలో ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి రాజకీయ పక్షాలు, అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, తిరిగి పవన్ కళ్యాణ్ కానీ, ఈ పార్టీలన్నీ కూడా ఈ రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు రాబట్టడానికి ప్రయత్నం చేయనటువంటి అధికార వైసీపీ పార్టీ కానీ, ఈ రాష్ట్ర రాజధాని అమరావతి నిధుల గురించి తీసుకురావడంలో విఫలమైన పార్టీలు, తర్వాత పోలవరానికి నిధులు రాబట్టడంలో విఫలమైనటువంటి రాజకీయ పార్టీలు, అదేవిధంగా ఈరోజు రాయలసీమ, ఉత్తరాంధ్ర లాంటి ప్రాంతాలకు, వెనకబడిన ప్రాంతాలకు మరి బుందేల్ఖండ్ తరహా మరి నిధులను తీసుకురావడంలో విఫలమైనటువంటి రాజకీయ పార్టీలు, ఈరోజు దాదాపుకు ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చే ముందు మరి ఆ రకమైనటువంటి హామీలు ఇచ్చినటువంటి, ఆ రకమైన హామీలు నెరవేరినటువంటి పరిస్థితుల్లో ఈరోజు బీజేపీ ప్రత్యక్షంగా పరోక్షంగా ఆంధ్రప్రదేశ్లో రెండు రాజకీయ పక్షాలను తనదైనటువంటి శైలిలో మేనేజ్ చేసేటువంటి కార్యక్రమంలో ముందుకు పోతా ఉంది. ఇటు ప్రజలు మేల్కోవాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి ఏ ఒక్క రూపాయి నిధులు రాలే. ఈ రాష్ట్రం నుంచి ఢిల్లీకి నిధులు పోతా ఉన్నాయి తప్ప జిఎస్టీ రూపంలో ఈ రాష్ట్రానికి వెనకబడిన ప్రాంతాలకు నిధులు రాలే, అమరావతికి నిధులు రాలే, పోలవరానికి నిధులు రాలే. తర్వాత దాదాపు ఇరవై రెండు రకాల కేంద్ర ప్రభుత్వ విద్యా సంస్థలు విభజన చట్టంలో అమలు హామీలు వచ్చినటువంటి యొక్క విద్యా సంస్థలకు ఏ ఒక్కదానికి నిధులు రాలే. అనంతపురం లాంటి సెంటర్లో కేంద్ర విశ్వవిద్యాలయానికి ఒక్క రూపాయి కూడా నిధులు రాక వాళ్ళు ప్రత్యక్షంగా దాదాపు ఒక ఇరవై రాష్ట్రాల విద్యార్థులు రోడ్డెక్కి మాకు హాస్టల్ ఫెసిలిటీ లేదని కరోనా కాలంలో రోడ్డెక్కి కలెక్టర్ బంగ్లా ముందు ఆందోళన కార్యక్రమాలు చేస్తే మనం చూసుకున్నటువంటి పత్రికల్లో చూసుకున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆంధ్రప్రదేశ్ పైన భారతీయ జనతా పార్టీ బీజేపీకి ఉన్నటువంటి సీతకన్ను, లేదంటే ఈ ఆంధ్రప్రదేశ్ పైన ఉన్నటువంటి ఒక కోపమైనటువంటి ఒక పరిస్థితులు, దీనిని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితులను గమనించాలని చెప్పి ప్రజలను మరి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. కాబట్టి ఇట్లాంటి సందర్భంలో ఇండియా కూటమి దేశవ్యాప్తంగా దాదాపు ఇరవై ఎనిమిది రాజకీయ పక్షాలతో మరి దేశంలో ఇండియా కూటమి కొనసాగుతూ ఉంది. నిన్నటి రోజున అనంతపురంలో కూడా మరి కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, సిపిఎంల ఆధ్వర్యంలో అనంతపురం జూనియర్ కాలేజీలో కూడా బహిరంగ సభను నిర్వహించుకున్నాం. మరి భవిష్యత్తులో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా సమావేశాలు కూడా నిర్వహించుకోబోతా ఉన్నాం. కాబట్టి ఇండియా కూటమిని బలపరచాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలను కోరుతా ఉన్నాం.
ఢిల్లీలో పెద్ద ఎత్తున రైతాంగ ఉద్యమం రెండో దశలో కొనసాగుతూ ఉంది.
ఇప్పటికే ఫిబ్రవరి పదమూడో తారీఖు నుంచి ఇప్పటి వరకు ఢిల్లీ, హర్యానా, పంజాబ్, ఉత్తరప్రదేశ్ లాంటి ప్రాంతాల నుంచి రైతాంగం పెద్ద ఎత్తున తరలి వచ్చి C two plus fifty Swaminathan commission సిఫారసులను అమలు చేయాలని, రైతాంగానికి పండించిన పంటకు కనీస మద్దతు ధరను ప్రకటించాలని, అదేవిధంగా రైతులు అప్పులో పుట్టి అప్పులో పెరిగి అప్పులోనే ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి నుంచి బయట పడవేయాలంటే కనీసం రెండు లక్షల రూపాయలు రైతు యొక్క అప్పులు రద్దు చేసి రుణ విమోచన చట్టాన్ని దేశవ్యాప్తంగా తీసుకొని రావాలని డిమాండ్ చేస్తూ ఈరోజు రైతాంగ పోరాటం కొనసాగుతూ ఉంది. ఈ పోరాటం రెండు వేల ఇరవై ఒకటిలో కూడా దాదాపు పదమూడు మాసాల పాటు పెద్ద ఎత్తున కొనసాగింది. ఆ సందర్భంగా ఏడు వందల యాభై మంది రైతులు చనిపోవడం కూడా జరిగింది. ఆ సందర్భంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆ ఉద్యమాన్ని విరమింపజేయడానికి వ్రాతపూర్వకంగా ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఒక కమిటీని కూడా ఇరవై ఒక్క మందితో కమిటీని కూడా వేశారు. కానీ రెండు సంవత్సరాలు పూర్తి అవుతా ఉన్నా కూడా కమిటీ వేసినా అది కాలయాపన జరుగుతూ ఉంది. సాక్షాత్తు ప్రధానమంత్రి గారే హామీ ఇచ్చినా కూడా ఆ హామీ నెరవేరకపోతే ఇప్పుడు రెండో దశ ఆందోళనలో భాగంగా రైతాంగం ఆందోళన చేస్తూ ఉంది. మరి రైతులు ఢిల్లీకి వస్తున్నారన్నటువంటి సందర్భంలో ఆ రైతాంగ ఉద్యమానికి ఏదో ఒక పద్ధతిలో ముగింపు పలకాలన్నటువంటి దాన్ని పక్కన పెట్టి రైతులు భారతదేశం పైన దండయాత్ర చేస్తున్నారనేటువంటి ఉద్దేశంతో అక్కడ రైతులపైన బాస్వాయగోళ ప్రయోగాలు ప్రయోగించి రబ్బర్ బుల్లెట్లు వేసి పెద్ద పెద్ద కందకాలు తవ్వి మొత్తం సిమెంట్ రోడ్లను, సిమెంట్ దిమ్మెలను కూడా పెద్ద ఎత్తున వారు రాకుండా అడ్డుకోవడానికి కావాల్సిన ప్రయత్నం చేసి, పైగా డ్రోన్ల నుంచి కెమెరాలు తీసి రైతులు ఎక్కడి నుండి వస్తున్నారో గమనించి వారిపైన మూకుమ్మడిగా దాడి చేయడానికి కావాల్సినటువంటి ప్రయత్నం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఆయన నాయకత్వంలో కొనసాగుతుంది. ఒక్క మాట అడుగుతా ఉన్నాం మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా, జనరల్ డయ్యర్ కంటే కూడా ఈ దేశంలో నరేంద్ర మోడీనే చాలా ప్రమాదకరమైనటువంటి వాడు అంటే ఇందులో ఏమైనా అతిశయోక్తి ఉందా? వారేమైనా కూడా ఈ దేశానికి తిండి పెట్టేటువంటి రైతాంగం ఆరుగాలం కష్టపడి చావడానికి సిద్ధపడి పొలాల్లో ఉండి పంట పండించి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తిండి పెడతా ఉంటే అలాంటి తిండి పెట్టే రైతన్న ఢిల్లీ కేంద్రంగా వచ్చి ఆందోళన చేయడానికి, దట్టు మీరిచ్చిన హామీని, వ్రాతపూర్వక హామీని అమలు చేయమని కోరడానికి వస్తే వారిని సంఘ విద్రోహ శక్తులుగా లేదా ఇతర దేశాల నుంచి భారతదేశంపైకి దండయాత్ర చేయడానికి వచ్చినట్టు వాళ్ళగా పరిగణించి వారిని దుర్మార్గుల కంటే హీనంగా చేసి పెద్ద ఎత్తున వారిపైన దాడి చేయడం అనేది ఇది చాలా దుర్మార్గకరమైన విషయం. ఇది కేవలం ఒక నరేంద్ర మోడీ గారికి మాత్రమే సాధ్యమవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో హర్యానా ప్రభుత్వం, బీజేపీ హర్యానా ప్రభుత్వం నిన్న మూడు రోజుల క్రితం శుభకరణ్ సింగ్ అనేటువంటి ఒక యువ రైతును కాల్చి చంపారు. ఆ కాల్పుల్లో దాదాపు ఇరవై ఐదు మంది తీవ్రంగా గాయపడి పోలీస్ స్టే వాళ్ళు ఆసుపత్రిలో వైద్యం అందుకుంటా ఉన్నారు. ఇంతకంటే దారుణం ఏమైనా ఉందా అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. పదమూడు మాసాల పాటు ఉద్యమం జరిగితే అప్పుడు ఏడు వందల యాభై మంది చనిపోయారు. ఈరోజు పదమూడో తారీఖు నుండి ఆందోళన నడుస్తూ ఉంటే ఇప్పటికి ఐదు మంది చనిపోయారు. ఇంకా ఎంతమంది యొక్క రక్తాన్ని రుచి మరుగుతున్నావు, ఎంతమంది రక్తం తాగాలనుకుంటున్నావు అని చెప్పి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. మరి రైతులకు రుణాలు రద్దు చేయాలంటే ప్రభుత్వం దగ్గర డబ్బు లేదని చెప్తారు. అదేవిధంగా స్వామినాథన్ కమిషన్ సిఫారసును అమలు చేస్తాం, కనీస మద్దతు ధర ఇస్తాం, వ్యవసాయ రంగాన్ని లాభసాటిగా మారుస్తామని చెప్పి పార్లమెంటుగా మాట్లాడినటువంటి పార్లమెంట్లో మాట్లాడి అంతకుముందు పది సంవత్సరాల క్రితం అధికారంలోకి రావడానికి మీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టేటువంటి హామీని నెరవేర్చమంటే ఈరోజు పలాయనవాదాన్ని చిత్తగించడం జరిగింది. పైగా స్వామినాథన్ కమిషన్ సిఫారసులు అమలు చేయమంటే ఆ సిఫారసులు అమలు చేయకుండా స్వామినాథన్ గారికి భారతరత్న ప్రకటించారు. అంటే సిఫారసులు మాత్రం వారు చెప్పినటువంటి వ్యవసాయ రంగంలో మంచి మార్పులు తీసుకొని రావడానికి, రైతులను మంచిగా తీర్చిదిద్దడానికి కావాల్సినటువంటి సిఫారసులు మాత్రం అమలు చేయవు. కానీ రేపు ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు వారికి భారతరత్న ప్రకటిస్తాం. కాబట్టి భారతరత్న ప్రకటించడం కాదు, నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ఏ మాత్రమైనా కూడా అభిమానం ఉంటే, లేదా నువ్వు చెప్పినటువంటి మాటపైన అభిమానం ఉంటే కనీస మద్దతు, ఆ కనీస మద్దతు ధర ప్రకటిస్తే పది లక్షల కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు అవుతుందని చెప్పి B Bharatiya Janata Party bogus university నుంచి, వాట్సాప్ యూనివర్సిటీ నుంచి కావాల్సినటువంటి పుంకాను పుంకాలుగా ఫేక్ మెసేజ్లు అన్నీ పంపిస్తున్నారు. కానీ ఒక క్రిస్టల్ నివేదిక ప్రకారం ఇరవై వేల కోట్ల రూపాయలు డబ్బులు కేటాయిస్తే భారతదేశంలో ఈ యొక్క ఎంఎస్పి రేటును అమలు చేయడానికి అవకాశం ఉందని చెప్పి ఆర్థిక నిపుణులు చెప్తా ఉంటే అది కాదని చెప్పి పది లక్షల కోట్లు అంటున్నాం. మరొక వైపునేమో పద పదహైదు పదహైదు వేల కోట్ల రూపాయలు, దాదాపు పదహైదు లక్షల కోట్ల రూపాయలు పెద్ద పెద్ద పెట్టుబడిదారులు, అది రిలయన్స్ కానీ, ఆదానికి కానీ, బదానికి కానీ ఇలాంటి కంపెనీలకు పెద్ద ఎత్తున వారి నిరర్ధక ఆస్తులుగా ప్రకటించి వారి అప్పులు రద్దు చేస్తావు కానీ రైతాంగానికి చేయమంటే ఇది చెప్పను. మళ్ళీ పైగా ఏదైనా గట్టిగా మాట్లాడితే మాది రామరాజ్యం అంటే రామరాజ్యంలో ఇట్లానే రైతులు కాల్చి చంపమని చెప్పారా? రైతుల యొక్క బుల్ రైతుల యొక్క వెన్నుల్లోకి బుల్లెట్ దించమని రాముడు ఏమైనా చెప్పాడా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను. అసలు నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుందో అర్థం అవుతా ఉందా? ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఆ సమస్యను పరిష్కరించకుండా నిన్న పోయి స్కై డ్రై అని చెప్పేసి అంతర్ జలాల్లోకి లోపలికి పోయి ఆయన జలగర్భంలోకి దూరి అందులో నేను ముందే వచ్చానని చెప్పి టెంకాయ కొట్టి పూజ చేస్తూ ఉన్నాడు. ఏది ద్వారకా లేకపోయి అంతకుముందేమో జ్ఞానవాపి అన్నాడు, దానికి ముందేమో శ్రీరామునికి సంబంధించినటువంటిది ప్రాణ ప్రతిష్ఠ చేస్తానని. అంటే ఎప్పుడు ఏ దేశంలో ఏ పెద్ద సమస్య వారిని కాల్చి చంపడమే కాకుండా మీ మంత్రి గారి కొడుకు కాళ్ళతో తొక్కించి చంపాడు. ఈరోజు మళ్ళీ దానికి సంబంధించిన దాంట్లో దాన్ని అమలు చేయమని చెప్తే మళ్ళీ ఒకరిని పొట్టలో పెట్టుకున్నారు. కాబట్టి నరేంద్ర మోడీ అనేటువంటి వ్యక్తి ఈ భారతదేశంలో రైతాంగానికి సంబంధించి కానీ, కార్మికులకు సంబంధించి కానీ, లేదా కర్షకులకు సంబంధించి కానీ, వ్యవసాయ కార్మికులకు సంబంధించి కానీ ఏ ఒక్కరి బాగు కోసం ప్రయత్నం చేయలేదు. యాభై వేల కోట్ల రూపాయలు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద గత ప్రభుత్వాలు డబ్బులు కేటాయించి గ్రామీణ ప్రాంతాల్లో కరువు వచ్చినప్పుడు పనులు చేసుకోవడానికి, ఎండాకాలంలో పనులు చేసుకోవడానికి వారికి కూలిచ్చి కుటుంబాలను ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రాడ్యువల్గా పదివేల కోట్లు, పదహారు వేల కోట్లు డబ్బులు తగ్గించి బడ్జెట్లో వారిని వీధి రూపాయలు చేశారు. కార్మికులకు సంబంధించి నలభై నాలుగు కార్మికుల హక్కులు చట్టాలుంటే నాలుగు గ్రేడ్లుగా విభజించి కార్మికుల చట్టాలు వాళ్ళు సంఘాలు పెట్టడానికే వీల్లేదని చెప్పేసి వాళ్ళ హక్కులను కాలరాచేశారు. రైతాంగానికి సంబంధించినటువంటి దాంట్లో ప్రతి అంశం ఏ అంశం విద్యుత్ సంస్కరణలు తీసుకొని వచ్చాడు. విద్యుత్ సంస్కరణలు తీసుకొని వచ్చి ప్రైవేటు విద్యుత్ మీటర్లన్నీ బిగించి, అంటే రైతుల యొక్క మెడలకు ఉరితాళ్ళు బిగించడానికి, ఉచిత విద్యుత్తుకు మంగళం పాడడానికి కావాల్సినటువంటి ఎత్తుగడ మొత్తం రాష్ట్రాన్ని యొక్క అధికారాన్ని కూడా కేంద్రం గుంజుకోవడానికి కావాల్సిన పద్ధతిలో విద్యుత్ సంస్కరణలు తీసుకొని వస్తూ ఉన్నాడు. కాబట్టి ఒక్కటేంటి, మొత్తం అన్ని రకాలుగా నరేంద్ర మోడీ ప్రభుత్వం అట్టర్ ఫెయిల్యూర్ అయినటువంటి నేపథ్యంలో ఇంత పెద్ద ఎత్తున ఢిల్లీ కేంద్రంగా ఆందోళన జరుగుతూ ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడుకు నలభై సంవత్సరాల రాజకీయాలు అంటాడు, కనీసం సోయి కూడా లేకుండా పోతా ఉంది. ఏంటి ఇంత పెద్ద జరుగుతూ ఉంది, ఒకటి మద్దతుగా స్టేట్మెంట్ ఇద్దామని చెప్పి ఆయన ఎటు ఇలా. కానీ ఈయన నేను మాట తప్పను, మడమే తిప్పను, ఓన్లీ మోకాళ్ళ కింద గుడ్డ వేసుకొని నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి సర్వీస్ మాత్రమే చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక్క మాట మాట్లాడలే. నేను లెచ్చ మంచిది కాదని చెప్పి జూలు పిలుస్తుంది పులి. ఇంకొకటి పవన్ కళ్యాణ్, ఆయన ఏం మాట్లాడలే. వీళ్ళు ముగ్గురు కలిసి ఢిల్లీకి పోయి ఊడిగం చేస్తున్నారు తప్పితే ఢిల్లీ ప్రభుత్వం రాష్ట్రానికి చేసిన అన్యాయం కానీ, రైతులకు చేస్తున్న అన్యాయం కానీ, ఈ రాష్ట్రంలో రైతాంగానికి చేస్తున్నటువంటి అన్యాయం. పోలవరం ప్రాజెక్టు యాభై ఆరు వేల కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు అవుతుంది. ఇప్పటి వరకు పోలవరానికి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రమే డబ్బులు ఇచ్చారు. మరొక ఇరవై ఐదు వేల కోట్లు డబ్బులు కావాలా. ఆ డబ్బులు అడిగితే ఎత్తు తగ్గిస్తాడంటారు. ఎత్తు తగ్గిస్తే రాయలసీమలో ఇప్పటికే ఎడారి ఛాయలు ఉన్నాయి, మరింత ఎడారిగా మారుతుంది. కాబట్టి ఏ ఒక్కటి సాధించలేనప్పుడు, ఏ ఒక్కటి ఇవ్వలేనప్పుడు, ఏ ఒక్క అంశాన్ని సాధించలేనప్పుడు ఈ ప్రభుత్వానికి ఎందుకు ఈ మూడు పార్టీలు ఊడిగం చేస్తున్నాయో జనానికి జవాబు చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ మీటింగు నిన్న ఇరవై ఆరో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు అబుదాబిలో జరగబోతా ఉంది. ఈ మీటింగు అమలైతే భారతదేశం నుంచి పోయినటువంటి వాళ్ళు భారతదేశంలో కనీస మద్దతు ధర ప్రకటించకూడదనేటువంటి కార్పొరేట్ల యొక్క లక్ష్యం నెరవేరుతుంది. అట్లా నెరవేరడం ద్వారా భారతదేశంలో మరింత ఆకలి సూచి పెరిగేటువంటి ప్రమాదం పొంచి ఉన్న నేపథ్యంలో డబ్ల్యూటీఓ సమావేశాన్ని బాయ్కాట్ చేయమని చెప్తే తగదునమ్మా అని చెప్పేసి మళ్ళీ అబుదాబి మళ్ళీ మాటల్లో మాత్రం మాది దేశభక్తి, భారతీయత, జాతీయత అని చెప్పేసి ప్రగల్భాలు పలికి ఈయన పుట్టిన తర్వాతనే దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ జాతీయత గుర్తుకు వచ్చిందన్నట్టు ప్రకటిస్తున్నారు. రెండు వేల రెండవ సంవత్సరం వరకు నీ ఆర్ఎస్ఎస్ కార్యాలయం పైన నాగపూర్లో జాతీయ జెండాను ఎగరవేయనటువంటి, వద్దని చెప్పినటువంటి, భారత రాజ్యాంగాన్ని అమలు చేయనటువంటి, భారత రాజ్యాంగాన్ని అంగీకరించినటువంటి దుర్మార్గులు ఎవరైనా ఉన్నారంటే, దేశ ద్రోహులు ఎవరైనా ఉన్నారంటే అది భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్. కాబట్టి అలాంటి వాళ్ళు ఈరోజు ఇలాంటి మాటలని చెప్పి ప్రజలను మూడులుగా మార్చడానికి కావాల్సిన ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ప్రజలందరికీ పిలుపునిస్తున్నాం, భారత్ బచావో, బీజేపీ హటావో. బీజేపీకి ప్రత్యక్షంగా పరోక్షంగా సహకారం, మద్దతు ఇస్తున్నటువంటి వారిని ఓడించడం ద్వారానే ఈ దేశాన్ని, ఈ దేశ రైతాంగాన్ని, ఈ దేశ ప్రజలను కాపాడుకోవాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం.